అవసరం ఉంది. ఆశకు అవసరానికి చాలా తేడా ఉంది ఇక్కడ. సో ఆంధ్రప్రదేశ్ అవసరాన్ని ఎట్లా చూడొచ్చు?
శ్రీకాంత్ గారు, మీకు i news వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఈసారి భారతదేశ ప్రజలు ఒక చక్కటి తీర్పు ఇచ్చారనేటువంటిది నేను భావిస్తున్నాను. ఎందుకంటే గతంలో రెండుసార్లు భారతీయ జనతా పార్టీకి మంచి మెజారిటీతోటి వాళ్ళు విజయాన్ని అందించారు. అన్నట్టుగానే మోడీ గారు భారతదేశ ఇమేజ్ని ప్రపంచవ్యాప్తంగా పెంచటం, రాజకీయంగా సుస్థిరమైనటువంటి పాలన అందించటం, తర్వాత దేశవ్యాప్తంగా కొన్ని కొన్ని సంస్కరణలు తీసుకురావటం, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయటం అనేటువంటిది మనం చూసాం.
అవును
కానీ ఈసారి వాళ్ళు పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే చార్ సౌ కే పార్, మూడు వందల మూడు సీట్లు వాళ్ళకి స్వయంగా బీజేపీకి మూడు వందల మూడు లాస్ట్ టైం ఇచ్చారు.
అవును, ఈసారి త్రీ సెవెంటీ ఎక్స్పెక్ట్ చేశారు.
మూడు వందల డెబ్భై దాకా బీజేపీకి రావాలి, తర్వాత నాలుగు వందలు కూటమితో కలిపి ఎన్డీఏ కూటమి దాటాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో బయలుదేరారు.
అవును, కూటమితో. అవును
బయలుదేరిన తర్వాత సరే కారణాలు ఏమైనప్పటికీ కూడా ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు.
అవును
బొటాబొటీగా అంటే బీజేపీకి సొంతగా మ్యాజిక్ ఫిగర్ దాటకుండా రెండు వందల నలభై దగ్గర వాళ్ళని ఆపి వీళ్ళకు కూడా రెండు వందల తొంభై మూడు, ఇప్పుడు ఏదో మూడు వందల చిల్లర దాటింది అంటున్నారు ఇండిపెండెన్స్తో కలిపి.
అవును అవును
ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బీజేపీ వాళ్ళలో కూడా మొదటి నుంచి వాళ్ళు తీసుకున్నటువంటి నినాదం ఏంటంటే కాంగ్రెస్ ముక్త భారత్ అనేటువంటి దాని మీద నాకు అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ కూడా బలమైనటువంటి అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం కూడా కావాలని చెప్పేసి అని కోరుకున్నారు ఆయన. అలాగే సాగింది కొంతకాలం.
అవును,
కానీ ఎప్పుడైతే అసలు ప్రతిపక్షమే కాంగ్రెస్ అనేదే మేము కాంగ్రెస్ భారతదేశాన్ని తరిమేస్తాం అన్నటువంటి భావన రావటం, తర్వాత రాహుల్ గాంధీ వ్యక్తిత్వం మీద అతని పప్పు అని, లేకపోతే చేతగాని వాడని చెప్పేసి అని, లేకపోతే రకరకాలైనటువంటి ట్రోల్స్ జరిగినప్పుడు ఏంటంటే దానికి ఫలితంగా ప్రజలు కూడా లేదు కొంచెం చెక్ పెట్టాలి వీళ్ళకి అనేటువంటి భావనలోకి వచ్చారేమోనని అనిపిస్తోంది.
చాలా ట్రోల్స్ జరిగింది వాస్తవం.
నిజంగా ఇప్పుడు మనం కనుక అనాలిసిస్ చేస్తే ఒరిస్సాలో వచ్చినటువంటి సీట్లు బీజేపీకి, తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చిన సీట్లు, తెలంగాణ సీట్లు, కర్ణాటక సీట్లు కనుక లేకపోతే ఇక్కడ ఏమాత్రం తేడా కొట్టుంటే అసలు కూటమి పరిస్థితి కానీ బీజేపీ పరిస్థితి కానీ ఏంటి అంటే పెద్ద ప్రశ్నార్థకంగా ఉంటుంది.
అవును,
కాబట్టి ఎన్నికల్లో విజయం సాధించారు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. అయితే ఈసారి సంకీర్ణాల మీద అంటే మిగతా భాగస్వాములకు మీద కూడా ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏంటంటే బార్గెనింగ్ కెపాసిటీ అనేటువంటిది యువతల వాళ్ళకి పెరిగింది.
పెరిగింది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కనుక తీసుకు ఖచ్చితంగా సంకీర్ణంలో ఉంటాయి.
సంకీర్ణంలో డిమాండ్స్ ఎక్కువ ఉంటాయి కూడా వాస్తవానికి.
అయితే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అంశం ఏంటంటే నితీష్ కుమార్ గారి పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండటం అనేటువంటిది. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి సంకీర్ణ ప్రభుత్వాల్లో తెలుగుదేశం కీలక పాత్ర పోషించింది.
అవును,
అంతకుముందు నేషనల్ ఫ్రంట్ కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి దాంట్లో కానివ్వండి, వీటన్నిటిలో కూడా. కానీ ఎప్పుడు కూడా నమ్మకమైనటువంటి మిత్రుడుగానే ఉన్నారు. కానీ ఏ రోజు మాకు మీరు చెప్పింది చేయకపోతే ప్రభుత్వాలు పడగొడతామనో కూల్చేస్తామనో అన్నటువంటి దాఖలాలు లేవు. పైగా వాజ్పేయి గారి గవర్నమెంట్లో అయితే ఆయన ఉన్నప్పటికీ కూడా బయట నుంచి మద్దతు ఇస్తూనే వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేయించుకున్నారు.
కన్వీనర్గా ఉన్నారు. అవును
ఇప్పుడు మనం తెలంగాణలో ఎన్ని మినిస్టర్ పదవులు వస్తాయనేటువంటిది కొంతవరకు చర్చించవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో నిన్న లోకేష్ గారు నేషనల్ మీడియాకి ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు, అన్కండిషనల్గా మేము మద్దతు ఇచ్చాము, మద్దతు తీసుకున్నాము.
అవును
అలాగే ఇప్పుడు కూడా అన్కండిషనల్గానే ఎన్డీఏకి ప్రధానమంత్రిగా ఆయన్ని మేము ఎన్నిక చేసుకుంటున్నాము, మా కండిషన్స్ ఏం లేవు.
అవును
And we are not worried about ministers. మాకు మా రాష్ట్ర ప్రయోజనాలు, ఆగిపోయినటువంటి అమరావతి, పోలవరం అనేటువంటిది.
ముఖ్యం. అవును
వాళ్ళు అనుకోకముందే మీడియా ట్రయల్ చేసేస్తుంది, మూడు ఇవ్వాలా, ఐదు ఇవ్వాలా, స్పీకర్ పదవి అడిగారంట, క్యాబినెట్లు అడిగారంట, అసలు వాళ్ళు అసలు ఏం అడగకముందే.
అవును.
సో అలా తయారైపోయింది. దానాదీనా చూస్తుంటే ఏంటంటే రాజకీయ పరిస్థితులు మనకు కనపడుతున్నది. తెలంగాణ నుంచి ఒక రెండు పదవులు, అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక మూడు మినిస్ట్రీస్, అందులో ఒకటి క్యాబినెట్, రెండు మరి స్టేట్ ఏదో ఇస్తారనేటువంటిది ఉంది. అది కూడా మనం వెయిట్ చేయాల్సిందే.
ఒక ఒకటి జనసేన ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అంటే కష్టం నేను అనుకోవటం. ఉన్నదే రెండు, దాంట్లో ఒకటి ఇవ్వటం అంటే ఇంకోటి కూడా మీరు గమనించండి, ఎప్పుడైనా సరే దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఎవరికైనా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి శాఖలు ఇచ్చిన దాఖలాలు మనకు కనపడవు.
అవును అవును
ఏ పౌర విమానయాన శాఖ లేకపోతే పట్టణాభివృద్ధి శాఖ ఇలాంటివి ఏమన్నా ఇస్తారే కానీ ముఖ్యమైనవి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇంకోటి మినిస్టర్స్గా ఉన్న వీళ్ళు చేసేది ఏంటి చెప్పండి. ఇప్పుడు గత ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా రెండు మినిస్టర్ పదవులు తీసుకున్నారు ఎవరు, తెలుగుదేశం వాళ్ళు.
అవును.
దాని మూలన రాష్ట్రానికి ఒరిగిందేంటి? దానికంటే మనవాడైనటువంటి వెంకయ్యనాయుడు గారు ఉప ప్రధానిగా అక్కడ ఉండటం మూలన చాలా నిధులు వచ్చినాయి మన భారత మన ఆంధ్ర రాష్ట్రానికి.
ఒకసారి మాట్లాడాలి రవికిరణ్ గారు.
పై
రవికిరణ్ గారు, దక్షిణాది ఈరోజు కూటమి అధికారంలోకి వస్తుందంటే దక్షిణాది బలంతోనే. ఆ దక్షిణాదికి గతంలో పెద్దగా ఇంపార్టెన్స్ పదవులు ఇవ్వలేదు. ఈసారి దక్షిణం బలంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దాంట్లో మీరున్నారు కూటమిలో, తెలుగుదేశం పార్టీ బలంతో గెలవడం జరిగింది. ఎట్లాంటి కేటగిరీలో చూడొచ్చు? అఫ్కోర్స్ ఇప్పటికే లోకేష్ ఒక మాట అన్నారు నిన్న, వాస్తవానికి అన్కండిషనల్గా మేము కలిసాము, అన్కండిషనల్గా మోడీ గారు పీఎంగా ఉండడానికి మద్దతు ఇచ్చామని చెప్పేసి. అంత అన్ని అన్కండిషనల్గా భారతీయ జనతా పార్టీ ఎట్లాంటి రియాక్షన్ ఇవ్వబోతుంది అనుకోవాలి?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్ట్ i news వీక్షకులందరూ శుభ సాయంత్రం అండి.
ఎస్
గత మూడు దశాబ్దాలుగా భారతదేశంలో ఎన్డీఏ కూటమి, యూపీఏ కూటమి చూసుకుంటే ఎన్డీఏ కూటమి అతి సక్సెస్ఫుల్ అయినటువంటి కూటమి. దానిలో భాగపక్షాలు కూడా when compare to U P A అందరూ కలిసి ఉండి ఒక లైక్ మైండెడ్గా ఒక national aspirations with regional interest పనిచేసినటువంటి పక్షం. ఈ మూడు దశాబ్దాలుగా ఎక్కువ కాలం ఒక మూడు సార్లు ప్రమాణ స్వీకారం చేసి నాలుగోసారి చేయబోతుంది. సో ఇది ఒక సక్సెస్ఫుల్ టీం. అలాగే ఈ టీంలో ఉన్నటువంటి భాగపక్షాలందరూ ఒక దార్శిక భావంతో అభివృద్ధి ధ్యేయంగా వారి వారి రాష్ట్రాల్లో అభివృద్ధికి గీటురాయిగా పనిచేసినటువంటి వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, నితీష్ కుమార్ గారు కానీ వారి వారి రాష్ట్రంలో వారి అభివృద్ధికి మారుపేరుగా నిల్చున్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు గత పదేళ్ల పరిపాలన మనం చూసాం, ఏ రకంగా నభూతో నా భవిష్యాన్ని పరిపాలన అందించారో, అభివృద్ధి ఏ రకంగా పరుగులెత్తించారో మనం చూస్తున్నాం, అన్ని రంగాల్లో చూసాం. సో ఇది ఒక సక్సెస్ఫుల్ అలయన్స్ ఇది. అలాగే ఎన్డీఏ కూటమి ప్రీపోల్ అలయన్స్, ఇప్పుడు టీడీపీతో కానీ లేకపోతే వేరే వేరే జనసేనతో కానీ లేకపోతే వేరే రాష్ట్రాలతో కానీ పొత్తు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొత్తగా జాయిన్ అవటం కాదు, ఒక ప్రీపోల్ అలయన్స్ అందరూ కలిసి ఒక మాట మీద వచ్చి అందరూ కష్టపడి, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, ఎవరు చెప్పినా, pawan kalyan గారు చెప్పినా, నరేంద్ర మోడీ గారు చెప్పినా అందరం కష్టపడి పనిచేసాం కాబట్టి ఇక్కడ మాకు ఇరవై ఒక్క స్థానాలు ఎంపీ స్థానాలు వచ్చాయి, నూట అరవై నాలుగు స్థానాలు అసెంబ్లీకి వచ్చాయి అని చెప్పి దీనిలో ఎవరు ఎక్కువ కాదు తక్కువ.
అవును.